New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, విశ్వవసునామ సంవత్సరం అక్టోబర్ నెల అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఒక్కసారి తెలియజేయండి సార్.
అయితే మనకి మన ప్రేక్షకులందరికీ కూడా ఈ మాసంలో ఎవరైనా జన్మించున్నా, ఈ మాసంలో ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకునున్నా అదృష్టవంతులుగా ఉండాలి. అలానే జీవి అంటే పుట్టిన వారికి ఎవరైతే ఉన్నారో ఈ మాసంలో వారందరికీ కూడా నా శుభాకాంక్షలు.
ఓకే, అక్టోబర్ నెలలో
అయితే ద్వాదశ రాశులు అక్టోబర్ నెలలో జన్మించిన అంటే ఈ మాసంలో పుట్టిన వారంటే ఎప్పుడు పుట్టినా కూడా ఈ నెలలో పుట్టిన వారందరికీ కూడా నా శుభాకాంక్షలు.
ఓకే.
ఎందుకంటే అందరూ బాగుండాలి కదా, అందరూ బాగుంటారు, మన ప్రెడిక్షన్స్ చూస్తారు. అయితే దీని మనకి ద్వాదశ రాశులు. ద్వాదశ రాశుల్లో మొదటిది మనకి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక గ్రహాలన్నీ చాలా సానుకూలంగా ఉన్నాయి. ఎలా అంటే పన్నెండో స్థానంలో శని భగవానుడు, పదకొండో స్థానంలో రాహువు, అలానే నాలుగో స్థానంలో గురువు. ఈ యొక్క సంచారంతో పాటు పోయిన మాసం పదమూడో తారీఖునే కుజుడు కూడా మారాడు.
ఓకే.
అంటే కన్యారాశి నుంచి తులారాశికి కుజుడు కూడా మారాడు. అలానే రెండు రకాల గ్రహాలు కూడా మనకి గ్రహణాలు కూడా మనకి వెళ్ళిపోయినాయి. పోయిన మాసంలో ఏడో తారీఖున చంద్రగ్రహణం, ఇరవై ఏడో తారీఖున సూర్యగ్రహణం.
అవును
ఇవన్నీ కూడా అధిగమించి ఇవన్నీ కూడా మనము పోగొట్టుకొని ఇవన్నీ దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు ఎవరికి నచ్చిన విధానంలో వారు ఆ పరిహారాలు చేసుకొని మునుముందుగా మరొక మాసానికి వచ్చారు. అయితే ముఖ్యంగా అవన్నీ కూడా చేస్తున్న వారికి మాత్రమే, చేయలేని వారు ఎవరైనా ఉంటే ఈ రానున్నటువంటి ఈ మాసంలో ఎలానో దసరా ఉంది.
అవును.
ఈ దసరా అప్పుడు కనుక ఎవరైనా పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాల్లో కనుక ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దోషాలకి కూడా తీర్చుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి ఏదైనా విఘ్నాలు చేసేటువంటి కార్యాల్లో విఘ్నాలు కానీ ఇవన్నీ కూడా లేకుండా అయితే ఖచ్చితంగా ఉంటాయి.
Okay sir.
అయితే మనకి ఈ యొక్క రాసులు ఏవైతే ఉన్నాయో ఈ రాసులు వారందరూ కూడా ఈ యొక్క దసరా మన ఉత్సవాలు ఈ దసరా నవరాత్రుల్లో కనుక అప్పుడు పోయిన మాసంలో తీర్చుకోలేనటువంటి ఎవరైనా దానాలు ధర్మాలు ఉంటే కనుక ఈ మాసంలో తీర్చుకుంటే వారికి అదృష్టం అనేది అలా వచ్చేస్తుంది. ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దోషాలు కూడా పరిహారం అవుతాయి. ఇకపోతే ద్వాదశ రాసులు వారందరికీ కూడా చూసినట్లయితే కనుక ఈ మాసంలో అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పొచ్చు. ఎలా అంటే కూడా పన్నెండు రాసుల వారికి కూడా ఈ పదో మాసం ఏదైతే అక్టోబర్ మాసం ఉందో ఈ మాసంలో చాలా అద్భుతంగా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. అయితే దాంట్లో మొదటిగా మనము ఒక్కొక్క రాశి గురించి అయితే చెప్పుకుందాం.
యా,
తప్పకుండా సార్. సార్ మళ్ళీ కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అక్టోబర్ నెలలో, పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఆర్థికంగా ముఖ్యంగా ఆర్థికంగా ఎలా ఉండబోతుంది చెప్పండి సార్.
అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది కన్యారాశి.
కన్యా రాశి, అవును.
ఈ కన్యారాశి అనగానే అందరూ కూడా ఈ మధ్య ఈ మధ్యనే ఎదుగుతూ ఉన్నారు ఏదో ఒక రంగంలో.
ఆహా.
అందులో మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మేలురాయిలాగా వారికి నిలిచిపోతుంది అన్నమాట. స్థిరస్థాయిగా ఉండేలాగా అన్నీ కూడా సాధించుకోవటం, ఏదైనా రంగంలో అడుగు పెడితే కూడా ఆ రంగాల్లో మంచి సానుకూలంగా వాతావరణం ఉంటుందన్నమాట. అలానే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ మాసం వరకు వచ్చాం మనం.
ఓకే.
ఈ అక్టోబర్ మాసంలో కన్యారాశి వారికి కూడా అన్ని మాసాలలాగానే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయి అని చెప్పొచ్చు.
Okay sir.
అది ఎలాగండి, అన్ని రకాల గ్రహాలు కూడా వీరికి సానుకూలంగా లేవు కదా అనుకోవచ్చు. కానీ అనుకూలంగా లేకపోయినప్పటికీ దేవుని యొక్క అనుగ్రహం అనేది వారి మీద పడింది చూపు కన్యారాశి వారి మీద. అయితే ఎలా ఉంటుందంటే కనుక పెళ్ళిళ్ళు కానటువంటి వారు ఎవరైనా ఉంటే, కన్యారాశి స్త్రీ పురుషులు ఎవరైనా ఉందంటే కదా కనుక వారికి ఈ మాసంలో పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే దానికి సానుకూలంగా ఉంటుంది.
ఓకే.
కన్యారాశి పుట్టినటువంటి స్త్రీ ఎవరైనా ఉంటే వారికి ఎంత వయసు వచ్చినా పెళ్ళి అవ్వట్లేదు అనుకున్న వారు ఎవరైనా ఉంటే, పెళ్లి సంబంధాలు చూసి అలసిపోయి ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక వారి అందరికీ కూడా ఈ మాసంలో సానుకూల పరిస్థితి ఏర్పడుతుంది. అది ఎలా అంటే ఉత్తర వైపు నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయి సంబంధం, అలానే తూర్పు వైపు నుంచి వచ్చే సంబంధం వీరికి ఖచ్చితంగా కుదురుతుంది. వీరు లేదు ఇంకా ఏదో కావాలని చెప్పి కాకుండా వచ్చిన సంబంధాన్ని మంచి సంబంధంగా భావించి ఒప్పుకోవాలి. ఇక కన్యారాశిలో పుట్టినటువంటి పురుషుడు ఎవరైనా ఉంటే వారికి కూడా అలసిపోయి సొలసిపోయి ఇక కాదు మాకు పెళ్ళి అని డిసైడ్ అయిన వాళ్ళు ఉంటే కనుక వారికి కూడా ఈ మాసంలో అనుకోకుండా సంబంధం అనేది కుదురుతుంది.
ఓకే.
ఏదో పేరెంట్ అనుకో పెళ్ళికో ఏదో ఫంక్షన్కో ఎక్కడికో దగ్గరికి ఈవెంట్కో వెళ్ళారనుకోండి, అక్కడ ఈ అబ్బాయినో అమ్మాయినో చూస్తారు, లేదండి బాగానే ఉన్నారు కదా వయసే ఎక్కువైపోయింది ఏం కాదు ఇస్తాములే అని చెప్పేసి అని వారికి వారే వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఆహా.
దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంక ఈ వయసులో పెళ్లి చేసుకుని ఏం చేసుకుంటావులే అనకుండా సద్వినియోగం చేసుకోవాలి.
ఓకే. అంటే సర్దుకోమంటున్నారు దాన్ని.
సద్వినియోగం అంటే అవకాశాన్ని అందిపుచ్చుకోవడం, సర్దుకోవడం కాదు, అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ఇక అదృష్టం అనేది ఒకసారి వస్తుంది కదా, అందుకని అందుకని పెళ్లి కాదు, పెళ్ళి ఇప్పుడే చేసుకోవడానికి అవకాశాలు లేవు, కానీ సంబంధాలు కుదురుతాయే దానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే. అవును, మళ్ళీ మళ్ళీ రాదు. Okay sir.
కన్యారాశి వారికి మరొక అదృష్టం ఉంది. అంటే ఈ కన్యారాశి వారి స్త్రీ పురుషుడికైతే తూర్పు నుంచి దక్షిణం నుంచి వచ్చే సంబంధం కుదురుతుంది ఈ మాసంలో.
ఆహా.
అటు అటువైపుకి వచ్చే సంబంధాలు అయితే వీరికి ఖచ్చితంగా కుదురుతాయి.
ఓకే.
అందులోనూ వీరికి ఇంకొక అదృష్టం ఉంది. అది ఏమిటంటే లవ్ మ్యారేజ్ కూడా అవ్వటం.
ఆహా.
లవ్ అనేది మామూలుగా అయితే వీరికి సక్సెస్ అవ్వదు, కన్యారాశి వారికి లవ్కి సెట్ అవ్వదు. కానీ ఈ మాసంలో ఎవరైనా లవ్ చేసి ఉంటే పెళ్ళి కాని వారికి మాత్రమే ఇది, పెళ్ళి అయిన వారికి కాదు ఇది. పెళ్లి కాని వారు ఎక్కడైనా లవ్ ఉంటే కనుక ఆ లవ్ కూడా ప్రపోజ్ చేస్తే సక్సెస్ అవ్వచ్చు. ఆ లవ్ కూడా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే మ్యారేజ్ కూడా అవ్వచ్చు అతి త్వరలో.
ఓకే.
ఇది కన్యారాశి వారి సొంతం అదృష్టం ఈ మాసంలో.
హ్మ్.
మరొకటి ఏంటంటే పూర్వీకుల దగ్గర నుంచి వచ్చేటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే కూడా ఆ లెక్కలన్నీ కుదిరేసి ఆస్తులు అన్నీ కూడా వీరి చెంతకు చేరటం, అప్పులు ఎక్కడైనా ఇచ్చి ఉంటే అవి కూడా వసూలు అవ్వటం, ఎక్కడైనా విదేశీయానం ప్రయత్నం చేస్తే కనుక వీరు ఈ మాసంలో పద్దెనిమిదో తారీఖు తర్వాత ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా విదేశీయానంకి వెళ్ళేసి ఎస్టీడీ కాదు ఐఎస్టీడీ కాల్ అయితే ఆ కుటుంబ సభ్యులు చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఖచ్చితంగా వెళ్తారు, ఇంకా దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేదానికి అదృష్టం అయితే ఉంటుంది. ఇకపోతే వీరికి ఎవరైనా సరే సెలబ్రిటీలుగా ఉన్నటువంటి కన్యారాశి వారు ఉంటే కనుక ఆ సెలబ్రిటీలుగా ఉంటే పన్నెండో తారీఖు తర్వాత అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి వీరికి. మంచి మంచి అవకాశాలు అయితే వీరికి వస్తాయి.
హుహు.
ఉన్నటువంటి ఫీల్డ్ కాకుండా దాంట్లోనే వేరే రకమైనటువంటి ఫీల్డ్లు కూడా వీరిని తీసుకునేటువంటి అదృష్టం వీరికి ఉంటుంది, గుర్తిస్తారన్నమాట వీరికి.
హ్మ్. హ్మ్.
అలానే ఇంకా కూడా కన్యారాశి వారు ఏ రంగంలో ఉన్నా వారు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలంటే కనుక వీరికి పెట్టుబడి లేకుండా డబ్బులు వస్తాయి. కన్యారాశి వారి తెలివితేటలతోనే డబ్బులు సంపాదిస్తారు.
హ్మ్.
లేదు పెట్టుబడి పెట్టాలి అనుకునే వారు ఎవరైనా ఉంటే కనుక book stalls, institutes, college, schools లాంటివి, అనాథాశ్రమం ట్రస్ట్ లాంటివి, అలాంటి కనుక వీరు ఏదైనా స్థాపించాలనుకుంటే కనుక మొదటి అడుగు ఈ సంవత్సరంలో ఈ పదో మాసంలో పన్నెండో తారీఖు తర్వాత కనుక వేచినట్లయితే కనుక పది మంది కాదు ఎంతోమంది వీరి వెనక ఉండేసి వీరిని ముందు నడిపించేటువంటి ఒక అదృష్టం అయితే వీరికి సొంతం అని చెప్పొచ్చు.
హ్మ్. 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 ఓకే.
అలాంటి రంగాల్లో అడుగుపెట్టినట్టయితే దినదిన అభివృద్ధి అయ్యేలాగా రానున్నటువంటి కాలంలో మంచి స్థాయికి ఉండేసి ఒక లీడర్ స్థాయిలో ఉండేటువంటి
ముఖ్యంగా విద్యారంగంలో చూసుకోమంటున్నారు.
ఖచ్చితంగా విద్యారంగంలో చూసుకున్నట్టయితే వీరికి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అదృష్టం అలానే కొనసాగుతూ ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అదృష్టం కూడా వీరికి మునుముందుకు వస్తుంది. కాబట్టి ఇలాంటి రంగాల్లో వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఇంకా కూడా వేరే ఏదైనా చేయాలి అనుకున్న వారు ఉంటే కన్యారాశి వారు అన్ని రంగాల్లో కూడా ముందుకు రావాలి, దిష్టి దోషాలు అన్నీ పోవాలి, అన్నీ సానుకూలంగా మారాలి అనుకుంటే కనుక ఈ సానుకూలంగా మారాలి, గ్రహాలని ఇంకా అనుకూలంగా ఉండాలనుకుంటే వారికి గ్రహాలు శాంతి పలికేందుకు, గ్రహాలు వీరికి సానుకూలంగా ఉండేందుకు ప్రతిరోజు నెంబర్ని పఠించాలి.
హ్మ్.
ఆ నెంబరు కన్యారాశి వారు పఠించవలసినటువంటి number five four eight seven two nine six, five four eight seven two nine six.
two nine Six. ఆ!
ఈ నెంబర్ని వన్ ఫిఫ్టీ టైమ్స్, నూట యాభై సార్లు మార్నింగ్ అవర్స్లో చేసుకుంటే, లేదు నిద్రలేవగానే వీరు కాలకృత్యాలన్నీ అయిపోయిన తర్వాత స్నానాలు చేసేసి మంచం మీద కూర్చొని కాకుండా కింద ఎక్కడైనా పీటా చాప లాంటిది వేసుకొని ఆ దాని మీద కూర్చొని కనుక వన్ ఫిఫ్టీ టైమ్స్ ఈ నెంబర్ని పారాయణం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలంగా మారతాయి.
ఏ టైంలో చేసుకోమంటారు? హ్మ్. అనుకూలంగా ఉంటాయి. ఓకే.
ఆ గ్రహాల్లో వెసులుబాటు అయితే ఏదైతే సానుకూలంగా లేనటువంటి గ్రహాల్లో నుంచి వెసులుబాటు అయితే వీరికి ఖచ్చితంగా లభిస్తుంది. ఇది చేతిలో పాలు కానీ గ్లాసు లేదంటే ఆ మజ్జిగ కానీ ఏదైనా వైట్గా ఉండేటువంటివి చేతిలో పెట్టుకొని ఏదైనా స్వీట్స్ కానీ ఇట్లా పెట్టుకోవచ్చు, కలాకండ్ లాంటివి పెట్టుకొని ఆ నెమ్మని పారాయణం చేసుకుని భుజించినట్లయితే వారికి ఉన్నటువంటి చెడు ప్రయత్నాలు, చెడు ప్రయోగాలు కూడా తొలగిపోయేలాగా అదృష్టం ఉంటుంది.
హ్మ్. హ్మ్. పాలైనా పర్లేదు. హ్మ్. హ్మ్.
ఓకే.
దానితో పాటు మనము అందరికీ కూడా నాగమణి అని చెప్పేసి అని ఉచితంగా ఒకటి ఇస్తున్నాము. ఆ నాగమణి ద్వారా వారికి పెళ్ళిళ్ళు కానిటువంటి వారికి, పెళ్ళిళ్ళై వ్యాపారంలో లాభాలు లేనటువంటి వారికి, నరదిష్టి నరఘోష ఉన్నవారికి ఆ నాగమణి పూజా మందిరంలో పెట్టుకుని పూజించినట్లయితే ఖచ్చితంగా వారికి సానుకూలమైనటువంటి వాతావరణం లభిస్తుంది.
ఓకే
వీటితో పాటు అమ్మవారి అనుగ్రహం, స్వామివారి అనుగ్రహం కూడా కావాలి కాబట్టి ఒక అమ్మవారి శక్తిపీఠం దగ్గరికి వెళ్ళలేకపోయినా ఎక్కడైనా దగ్గరలో సరస్వతి మాత, దుర్గామాత, లలితామాత, దుర్గామాత, ఆ లక్ష్మీ అమ్మవారు ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా అక్కడ కుంకుమ అర్చన చేయించాలి లేదా కుంకుమ పూజ చేయించాలి.
ఓకే సార్,
అలా చేయించేటువంటి కుంకుమని ప్రతిరోజు కూడా వీరు నుదుటిన పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
అలా పెట్టుకున్నట్టయితే వీరికి దిష్టి దోషాలన్నీ కూడా వీరికి పటాపంచలైపోతాయి. అదృష్టవంతులయ్యేదానికి ఇదొక సానుకూలమైనటువంటి అవకాశం అని కూడా మనం చెప్పొచ్చు.
తప్పకుండా సార్, కన్య రాశి వారి గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.